మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, చేపల పులుసు, రసం, సాంబారు, కోడిగుడ్డు, పెరుగు, అన్లిమిటెడ్ రైస్. విజయవాడ మొత్తం మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా తిరగండి, ఈ రేటుకి మూడు రకాల నాన్ వెజ్ కర్రీలతో ఎవరు ఎవరు. నేనైతే ముందు డ్రాగన్ పన్నీర్ తో మొదలు పెట్టా ఇక్కడ. తర్వాత స్టఫ్డ్ క్యాప్సికమ్ అయితే ఆర్డర్ చేశానండి. లోపలకేమో పైన అయితే న్యూడిల్స్ తో వస్తుంది. ఇది కూడా నెక్స్ట్ లెవెల్ ఉందండి. చిన్న పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారు దీన్ని మాత్రం. తర్వాత బటర్ గార్లిక్ చికెన్ అయితే ఆర్డర్ చేశానండి. ప్రతి ముక్క కూడా బటర్ ఫ్లేవర్ తో ఇరక్కొట్టేసింది. ఈ స్టార్టర్లన్నీ తినేసిన తర్వాత ఇక్కడ బాగా ఫేమస్ అయిన మూడు వందల నలభై తొమ్మిది రూపాయల నాన్ వెజ్ కాంబో అయితే తెచ్చామన్నా. ముందు కోడిగుడ్డు పక్కన పెట్టి ప్లేట్ లో ఉన్న చికెన్ కర్రీ అన్నంలో కలుపుకొని తింటే ఉందండి నా సామి రంగా. ఇంకా తర్వాత తిన్న మటన్ కర్రీ గురించి అయితే చెప్పుకోక్కర్లేదండి. నాలాంటి మటన్ ఫ్యాన్స్ అందరికీ కూడా పండగే. ముక్క మాత్రం మడతెట్టేసింది. తర్వాత అదే వేడి వేడి అన్నంలో ముందు చేపల పులుసేసి, తర్వాత చేప ముక్కేసి, తర్వాత అన్నంలో చేపల పులుసుని బాగా కలిపి ఒక్క ముద్ద తిని చేప ముక్క తింటే ఉంది చూడండి. ఆఖరిలో అన్నంలో రసం వేసుకొని కోడిగుడ్డుతో తినేసా. ఇక్కడ నాన్ వెజ్ ఒకటే కాదు, నూట అరవై రూపాయలకి పద్నాలుగు పదిహేను రకాలతో అన్లిమిటెడ్ వెజ్ థాలీ కూడా ఉంది. ఈ రెస్టారెంట్ పేరు సేనాపతి మిలిటరీ హోటల్. గుంటూరు మంగళగిరి హైవే మీద ఎంత ఫేమస్ తెలుసుగా. ఇప్పుడు మన విజయవాడ ఫన్ టైమ్ క్లబ్ రోడ్ లో కూడా ఒక బ్రాంచ్ అయితే స్టార్ట్ చేశారు. ఫుడ్ అయితే ఎక్సలెంట్.